అనేది అంటాం. చదువు అండ్ ఆటలు ఈ రెండు చాలా ఇంపార్టెంట్ అనే విషయము మేము ఎప్పుడేమనుకున్నాం, ఎప్పుడైనా టీవీ చూడాలా, క్రికెట్ చూడాలి, రామాయణం చూడాలి చూడాలని అనుకుంటాం. సో కబడ్డీ అనే ఏదైతే క్రీడ ఉందో, హాకీ అనే క్రీడ ఉందో, కష్ట కష్టతరమైన ఆటలుగా భావించి మేము దాన్ని దూరంగా ఉండేది. అంతే కదా చక్రాన్న చక్రాన్ని ఒక్కటి ఆడుతుండే. సో ఇంతమంది వివిధ పదిహేడు జిల్లాల నుంచి ఇక్కడికి వచ్చి రావడం అనేది కూడా చాలా అద్భుతమైన విషయం. ఎందుకంటే లైఫ్లో ఒక సెటిల్ అయినటువంటి మీ స్టేజ్లో క్రీడల కోసము ఒక లోపల ఉన్నటువంటి జీల్ను బయటకు తీసుకురావడానికి కొరకు అంత దూరం నుంచి ఇక్కడికి వచ్చినందుకు నిజంగా మీ అందరికీ కూడా మనస్ఫూర్తిగా చాలామంది క్రీడ స్థాయి నుంచి పడితే ఒక ఉద్యోగం స్థాయి వరకు పోతున్నారు. కానీ క్రీడలు అనేటివి మనకు ఉద్యోగంలో ప్రయారిటీ ఇస్తుంది, ఉద్యోగంలో ఏదైనా ఒకటి మంచి మనకు ప్రయారిటీ ఇచ్చి ఉద్యోగం వచ్చే అవకాశం ఉంటుందని అనుకుంటారు. దాంతోపాటు మైండ్ కూడా ఎప్పుడు కూడా ప్యారల్గా రన్ అవుతుంది, మంచి లైఫ్ స్టైల్ అలవాటు అవుతుంది, పాజిటివ్ థింకింగ్ ఉంటుంది, ఎథికల్ వాల్యూస్ పెరుగుతాయి, ఎదుటి పర్సన్తో ఒక రిలేషన్షిప్ పెరుగుతుంది, దాంతో ఎన్నో పనులు అవుతాయి. మీ బట్టి మీ వల్ల నేను చాలా నేర్చుకోవాల్సింది ఏంటనుకుంటున్నానంటే, పదో తరగతి ఇంటర్మీడియట్ వరకు ఆపేసి ఇంకేదో ఆలోపనాలు చేసుకుంటారు. కానీ ఎడ్యుకేషన్తో పాటు క్రీడలు కూడా చాలా ఇంపార్టెంట్ అనేది మిమ్మల్ని బట్టి నేను నేర్చుకోవాల్సిన అవసరం ఉంది. ఎందుకంటే ఇక్కడ ఉన్నటువంటి ప్రతి వ్యక్తి ఒక నేపథ్యం ఉంటుంది, ఇక్కడ ఉన్నటువంటి ప్రతి వ్యక్తి కూడా ఒక నేపథ్యం ఉన్న వ్యక్తులు, వీరందరూ కూడా ఆ క్రీడల పైన ఉన్నటువంటి మక్కువతోని ఈ స్టేజ్ వరకు వచ్చిందంటే వాళ్ళ లోపల ఉన్నటువంటి జీలు ఏందో మనం అర్థం కూడా చేసుకోవాలి. వాళ్ళు కేవలం మామూలు వ్యక్తులు కారు, వాళ్ళు ఎక్కడి నుంచో వచ్చినటువంటి ఈ లైఫ్ స్టైల్ వాళ్ళ యొక్క స్థాయి తెలంగాణ నుంచి నేషనల్ లెవెల్ వరకు పోగలిగినటువంటి ఆలోచన ధోరణితో ఇక్కడికి వచ్చినటువంటి దాంట్లో ఒక కసి ఉంది. ఆ కసి అనేది మన సినిమాలు చూపించినట్టు కాకుండా లేదో హీరోస్ ఎవరో కొద్దిసేపే చేస్తారు, కానీ మీరు నిజమైన హీరోస్ అని నేను భావిస్తున్నాను. హండ్రెడ్ పర్సెంట్ మీ అందరు కూడా మంచి లైఫ్ ఉండాలా. ఈ క్రీడలు అనేటువంటి మీ యొక్క భావ భావాన్ని ఖచ్చితంగా మీ యొక్క లైఫ్ స్టైల్కి అనుసంధానం చేసుకుంటా. ఒక చిన్న ఉదాహరణ చెప్తా. ఎన్ సంజయ్ గారని అడిషనల్ డీజీపీ ఆంధ్రప్రదేశ్, ఆయన నాకు మంచి మిత్రుడు. ఇప్పుడు Andhra Pradesh C I D chief, I P S officer. ఆయన స్టీల్ ప్లాంట్లో పనిచేసేది విశాఖపట్నంలో, నిజామాబాద్ డిఐజీగా పనిచేసేది, నిజామాబాద్ రేంజ్ డిఐజీగా పనిచేసేది, పోలీస్ డిపార్ట్మెంట్లో ఒక ఉన్నతమైనటువంటి ఒక అధికారి. అటువంటి వ్యక్తి ఒక విషయంలో ఒక చిన్న బాబును ఒక కూర్చోబెట్టి అడిగిండు. ఏమని అడిగిండంటే, ఆ పిల్ల ఆ తండ్రి అతనికి అన్ని బ్యాట్లు కొనిచ్చిండు. బ్యాట్లలో హైయెస్ట్ కాస్ట్ ఏంది ఐడియా ఉందా? కూకాబురా, కూకాబురా క్రికెట్.
బ్యాట్. అటువంటి బ్యాట్ ఆరు వేలు, ఎనిమిది వేలు, పదివేలు కొనిస్తున్నాడు. అటు అన్ని జమ చేసుకున్నాడు తప్ప వాడు ఇక పిల్లలతో ఆడుకుంటున్నాడు, వేరే పిల్లలతో. అందరికి బ్యాట్లు లేవు, వీడికి ఒక్కటికున్న అందరు పిల్లలు వస్తున్నారు. ఆయన ఒకటే క్వశ్చన్ అడిగిండు, what you want to be అని అడిగితే ఆయన ఏమన్నాడంటే, నేను ఏదన్నా సాఫ్ట్వేర్ ఇంజనీర్. మరి ఇన్ని బ్యాట్లు ఎందుకు బాబు నీకు అంటే, నాకు అట్లా ప్యాషన్ ఉంది, నేను అట్లా బ్యాట్లు పెట్టుకోవాలని ఆశ ఉందంటే ఆయన ఏమన్నాడు, ఒకటే మాట చెప్పిండు, బాబు నీకు నేను రేపు మళ్ళీ ఫోన్ చేస్తా, ఇందులో మంచి బ్యాట్లు ఏవి అని అన్నాడు అడిగిండు. ఇవి మంచి బ్యాట్ అంకుల్ అన్నాడు, ఇవి ఏవి చెడ్డ బ్యాట్. సో ఈ నీ ఏరియాలో ఏదైనా పేద పిల్లలకు బ్యాట్లు లేకుండా ఉన్నారా అని అంటే, ఆ ఉన్నారు అక్కడ జిరా రాజారాంనగర్ సైడ్ ఉన్నారు అని చెప్పిండు. చెప్తే ఆయన ఏం చేసిండంటే, ఇందులో ఏ బ్యాట్ వాళ్ళకి ఇవ్వాలనుకుంటున్నావు అని అడిగిండు. అంటే పాపం వాళ్ళకి లేవు కదా అంకుల్, ఈ మంచి బ్యాట్లు ఇస్తానన్నాడు. So I want to test you regarding because you you are able to give this kind of బ్యాట్సా ఆ బ్యాట్సా అని అడిగి నాకు రేపు పొద్దున నాకు వాట్సాప్లో పెట్టాలని అడిగాడు. ఆ బాబు ఏం చేసిండు, ఆ బాబా బ్యాట్లు తీసుకున్నాడు, మంచి బ్యాట్లు పేద పిల్లలు ఎక్కడైతే ఉన్నారో ఆ పిల్లల దగ్గర పోయి డిస్ట్రిబ్యూట్ చేసి వచ్చాడు. మళ్ళీ ఆయన ఒక వాట్సాప్లో తయారు చేసి ఆ బ్యాట్లను సార్కి పంపించాడు. పంపిస్తే నిజంగా ఆయన అప్రిషియేట్ చేస్తూ you have humanity అని అన్నాడు. నీకు మానవత్వం ఉంది, ఎదుటి పర్సన్ యొక్క కష్టం తెలుసు, ఆ బాధ అనేది నీ లోపల ఇప్పుడే ఉంది కాబట్టి డెఫినెట్గా you will become a good citizen అన్నాడు. నాట్ ఒక ఒక పౌ- మంచి పౌరుడిగా తయారవుతున్నావు అని చెప్పిండు. ఆ అన్నట్టే ఆయన లాస్ట్ టూ థౌజండ్ ట్వంటీ ఫోర్లో ఒక కంపెనీకి ఒక సీఈఓ అయ్యి కార్పొరేట్ సోషల్ రెస్పాన్సిబిలిటీ మెయింటైన్ చేస్తూ ఆయనకు వచ్చే ఆదాయంలో ఫార్టీ పర్సెంట్ యూత్ పిల్లలకు ఎంకరేజ్ చేస్తున్నారు. సో ఒక మనిషి యొక్క ఆలోచన విధానం మారాలని అంటే ఒక ఇన్స్పిరేషన్ కావాలి. ఆ ఇన్స్పిరేషన్ బట్టే మీరు అందరు వచ్చారు. మన తల్లిదండ్రులు అందరూ కూడా ఒక పేద మధ్యతరగతి కుటుంబం నుంచి వచ్చిన వ్యక్తులం. కానీ సమాజానికి ఏదో చేయాలనే సంకల్పం మీ దాంట్లో ఉంది చూడు, మీ క్రీడల పట్ల కానీ, లైఫ్ పట్ల కానీ, సామాజిక బాధ్యత పట్ల కానీ మీకున్నటువంటి అంకిత భావాన్ని తప్పకుండా నేను కూడా సంతోషపడుతూ, అన్న వీళ్ళందరూ అన్నం తిన్నారో, ఈ మధ్యాహ్నం లంచ్ ఏర్పాటు చేసిరా చేసేసారా? తిన్న తర్వాత ఆడుకోగలుగుతారా? నా తరపు నుంచి మీకు అంత చిన్న రిఫ్రెష్మెంట్ ఒకటి అనుకుంటున్నా. సో అంత దూరం నుంచి వచ్చినటువంటి, నాకు తెలిసి వనపర్తి నుంచి ఆదిలాబాద్ వరకు ఉన్నారా మీ దాంట్లో అందరూ? ఖమ్మం, ఆ, ఖమ్మం సైడ్ నుంచి పడితే ఆదిలాబాద్, ఆదిలాబాద్ సైడ్ నుంచి పడితే మహబూబ్నగర్ వరకు ఉన్నారు. కాబట్టి మీ అందరికి కూడా మా చక్రన్న ఆ, ఒక కరాటే ఫైటర్, ఆర్మూర్లో తెలియని వ్యక్తి లేరు ఆయనకు, ఒక నేషనల్ ప్లేయర్ అండ్ హాకీలో ఈ అందరు కూడా ఒక మంచి కార్పొరేటర్గా అయ్యి ఆర్మూర్ అందరు ప్రజలందరికీ కూడా మంచి ఆకట్టుకున్నటువంటి అన్నకి, అన్న తరఫున మీ అందరూ మా యొక్క మిత్రులు, తమ్ముళ్ళు, చెల్లెళ్ళు మీరందరికీ కూడా ఒక చిన్న మంచి ట్రీట్ ఇద్దామని అనుకుంటున్నా. అన్ననే చెప్తాడు, ఈవినింగ్ కానీ మధ్యాహ్నం కానీ చిన్నగా ఏదన్నా ఒకటి చేద్దామని అనుకుంటున్నా. Thank you so much for giving this opportunity.